ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చారు కుటుంబ సభ్యులంతా కూడా. మాలినీదేవి ప్రద్యుమ్ను కలిశారు, నెక్స్ట్ డేట్ ఇచ్చారు, వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. ప్రద్యుమ్న గారు, డేట్ ఎప్పుడు ఇచ్చారు?
25, 25th.
25కి అంటే ఎట్లా రమ్మని చెప్పారు? మేము మళ్ళీ ఏమైనా ప్రూఫ్స్ తీసుకురమ్మన్నారా?
అవును, మళ్ళీ just to reverify all those stuff just పిలిచారంటే will see that, will see the.
ఇప్పుడు ఏమన్నా మీరు ప్రూఫ్స్ ఏమైనా తెచ్చారా?
లేదు, మీరు సబ్మిట్ చేస్తాం, సబ్మిట్ చేయాల్సింది. So we'll see at that time.
ఫైనల్గా ఒకటి మీరు ఏం చెప్పాలనుకుంటారు? ఫైనల్ ఏంటి మీది, ఏంటి ఫైనల్ ఫైట్ ఏంటి రీజన్?
ఇప్పుడు ఏం లేదండి. They just want to say we don't exist, we want to prove that we exist and that's it.
అంటే ఆయన మీ ఫాదర్ అని చెప్పదలుచుకున్నారా, లేదంటే ఆయన ఆస్తుల విషయంలో ఇంకా మన?
అవును, he's my father, she's the legal wife, I'm the legal son.
Okay,
Whatever it is they're claiming, I don't know about that.
మీరు బిలీవ్ చేస్తున్నారా వాళ్ళు, మరి వాళ్ళు కూడా లీగల్ అని చెప్పేసి?
ఎలా అండి? Like how can you be legally married to another woman if you're already legally married? The court did not give you divorce. Hindu marriage law ప్రకారం you cannot, right? So it's not, it's all false basis and false claims. దానికి we're coming here to put an end to all that stuff.
మీకు కుటుంబ సభ్యుల మద్దతు ఎవరిదైనా ఉందా?
కుటుంబ సభ్యులు అంటే చూశారు కదా,
మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ, మాగంటి గారి, మాగంటి వాళ్ళ.
మా నాన్నమ్మ వచ్చారు కదా, చూశారు కదా.
ఓకే, ఎస్, ఓకే.
So that's good enough, right? ఎవరు కావాలండి, అంతే.
ఇంకా మీ నాన్న వాళ్ళ బ్రదర్ కానీ అట్లా?
ఆయన కూడా we're in touch.
Okay.
Yeah, so that
మీకు బెదిరింపులు అన్నారు, ఆ బెదిరింపుల గురించి కొంచెం క్లారిటీ ఏమని sir?
I'll give it later అండి. I'm sorry, right now we have to leave also, so yeah.
Right, ఇది ప్రద్యుమ్న మాలినీదేవి వచ్చారు, కంప్లైంట్ చేశారు. 25 నవంబర్ 25 డేట్ ఇచ్చారు, బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వీళ్ళంతా కూడా ఫర్దర్కి సంబంధించినటువంటిది. మా నాన్నమ్మనే మాకు మద్దతుగా ఉంది, అంతకంటే ఎక్కువ ప్రూఫ్ ఇంకేం కావాలి అని చెప్పేసి. అంటే Maganti Gopinathకి సంబంధించినటువంటి తల్లి మా నానమ్మ, ఆమెనే మాకు మద్దతుగా ఉంది, దానికంటే ఎక్కువ ప్రూఫ్ ఏం కావాలనేటువంటిది ఒక బిగ్ అలిగేషన్, బిగ్ క్వశ్చన్ ఇప్పుడు ప్రస్తుతం అందరి ముందు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మాగంటి సునీత అభ్యర్థిగా ఉన్నారు, ఆమెనే లీగల్ హెడ్గా, ఆమెనే భార్యగా, కుటుంబ సభ్యురాలుగా మద్దతిస్తూ శేర్లింగంపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ గతంలో సర్టిఫికేట్ ఇష్యూ చేసింది. ఈ ఇష్యూకి సంబంధించి ప్రస్తుతం పెద్ద వివాదం తలెత్తింది. ఆమె అభ్యర్థిగా ఉన్నారు. ఒకవేళ మాగంటి సునీత రేపు అభ్యర్థిగా జూబ్లీహిల్స్లో గెలిచినా మరి ఈ 25 తర్వాత జరగబోయేటువంటి విచారణలో ఏమైనా తేలితే అనర్హత వేటు పడేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే సొంత భార్య కాదు అని తెలిసిన తర్వాత అనర్హత వేటు పడేటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది. లీగల్ ఫైట్ చేస్తున్నారు. ప్రద్యుమ్ని చెప్తా ఉంది ఏంటంటే మమ్మల్ని బెదిరించారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే బెదిరించారు, బయట వాళ్ళని చెప్తా ఉన్నారు, రాకుండా, అంత్యక్రియలకు రాకుండా. సో అయినా ఇంకెన్ని రోజులు బెదిరింపులు చేస్తారు, ఆ బెదిరింపులకు లొంగకూడదనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చామని చెప్తున్నారు. కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడికి రీచ్ అయినటువంటి విజువల్స్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.